Hi friends, good evening all.
Hello, Moto.
Hello, hi Manoj. బాగున్నాను మనోజ్. యూట్యూబ్ లైవ్లో ఉన్నాను మనోజ్, చెప్పు నీ సంగతులు. ఓకే మనోజ్, ఫైన్, బాగున్నాను. మళ్ళీ యూట్యూబ్ లైవ్ పెట్టాను, మళ్ళీ కాల్ చేస్తాను అయిపోయినాక. Okay okay Manoj. ఇప్పుడు లైవ్లో కొంతమంది అప్పటికి జేఎల్ఎం జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఈ జేఎల్ఎం కోసం ప్రయత్నం చేస్తున్న ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. చాలా విషయాలు అయితే మరి వాళ్ళు రేజ్ చేయడం జరిగింది. ఆ ఎక్కువ మనకి డౌట్స్ చాలా మందికి ఉంటా ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లియర్ అవడానికి మరి లైవ్ చాలా ఉపయోగపడింది. మళ్ళీ లైవ్ చేయండి, ఆ లైవ్లో టుగెదర్ లైవ్లో మేము కూడా వస్తాం. సో కొన్ని డౌట్స్ అయితే క్లారిఫై అవుతాయి అని అడగడం, మరి చాలా మంది దీని గురించి కాల్ చేయడం వల్ల మళ్ళీ మనం అయితే లైవ్ పెడుతున్నాం. ఓకే, ఎనీహౌ దీనికి సంబంధించిన డౌట్స్ ఏమన్నా ఉంటే మీరు అడగొచ్చు. ఎంతో మంది జీవితాలను మార్చారు, వారి జీవితాలలో వెలుగులు నింపారు సార్. దేవుడు మీ మీ పిల్లలపై చల్లగా చూస్తాడు sir. Thank you, thank you Abhi, thank you very much. దేవుడి దీవెనలు మనకి ఎప్పుడు ఉండాలి, అందరికి ఉండాలి. నిఖిల్ కుక్కమూడి, హాయ్ హాయ్ నిఖిల్, ఎలా ఉన్నావు? Thank you. Okay, good evening.
వినయ్ కుమార్, ఫీజు ఏమైనా తగ్గిస్తారా? ఓకే, ఫీజు తగ్గించవచ్చు. ఈ ఫీజు అనేది విషయం కాదులే, కానీ ఆ ఫీజుకి సంబంధించి చాలా పెద్ద స్టోరీ ఉంది. అవన్నీ నేను ఒక వీడియో చేస్తా, లేకపోతే తర్వాత ట్రైనింగ్కి వచ్చినప్పుడు ట్రైనింగ్లో కూడా దాని గురించి మీకు వివరంగా చెప్తాను. పోల్ దిగేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ <clears throat> joints మీద వెయిట్ ఎక్కువ పడి పెయిన్స్ వస్తున్నాయి, ఏం చేయమంటారు? <clears throat> మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పోల్ ఎక్కేటప్పుడు పెయిన్స్ రావడానికి, అది తగ్గడానికి ఏం చేయడం కంటే ముందుగా ఏదో తప్పుగా చేస్తున్నారనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా రాంగ్ మూమెంట్ అయితేనే మీకు అట్లా జాయింట్స్ పెయిన్ రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయంలో మీరు కొంచెం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఏం తప్పుగా ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది తెలియాలంటే ఆ ప్రాక్టీస్ చేసే వీడియోస్ ఒకసారి నాకు వాట్సాప్ పెడితే మీరు ఏం తప్పుగా ప్రాక్టీస్ చేస్తున్నారో నేను దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ముందు ఫస్ట్ దాన్ని సరి చేసుకోండి, పెయిన్ ఆటోమేటిక్గా అదే తగ్గుతుంది. కొంచెం రెస్ట్ ఇస్తే ఆటోమేటిక్గా పెయిన్స్ తగ్గిపోతాయి. నెక్స్ట్, ఇప్పుడు మనమైతే ఆల్రెడీ ట్రైనింగ్ సెంటర్ చాలా మంది కాల్ చేస్తున్నారు ఈరోజు రేపు అంటూ. బట్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ట్రైనింగ్ మనం ఏదైతే స్టార్ట్ చేసామో, ఇప్పుడు మనం ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రెజర్ లేదనమాట. మానసికమైనటువంటి ప్రెజర్ లేదు. The best opportunity ఎవరైనా సరే ఆ పోల్ క్లైంబింగ్ నేర్చుకోవడానికి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ టైంలో అయితే ప్రశాంతంగా నేర్చుకోవచ్చు. ఒక మీకు ఇంకా నోటిఫికేషన్ రావడానికి ఎగ్జాంపుల్ ఇంకా రెండు నెలలు ఉందనుకుందాం, లేదా వన్ మంత్ ఉందనుకుందాం. ఈ వన్ మంత్లో మీకు ఇంకా పోల్ నోటిఫికేషన్ రాలేదు. మరి మీరేం చేస్తారు? ఈ టైంలో చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మీరు ట్రైనింగ్ తీసుకోవాలి, లేదా పోల్ క్లైంబింగ్ నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మీరు ఒక వన్ మంత్ తర్వాత పూర్తిగా నేర్చేసుకున్నారు, ఇంటికి వెళ్ళిపోయారు. మరి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీకు పోల్ క్లైంబింగ్కి సంబంధించి ఆలోచన చేయాల్సిన పని లేదు. ఎందుకంటే మీరు పోల్ ఎలా ఎక్కగలుగుతున్నారు, అసలు మీ పర్ఫార్మెన్స్ ఏంటి, మీ ఫిజికల్ కండిషన్ ఏంటి అనేది మీకు అర్థమైపోయింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఒకటే, ఎగ్జామ్ మీద ఫోకస్ పెట్టాలి. పోల్ క్లైంబింగ్ నేర్చుకున్నారు, వెళ్ళిపోయారు. అడపదడప ఎప్పుడో ఒకసారి ఆ టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఆ పోల్ మీద మీరు జస్ట్ బ్యాలెన్సింగ్ చేసినా సరిపోద్ది. ఒకటి రెండు స్టెప్పులు do or die చేసినా పైదాకా ఎక్కకుండా సరిపోద్ది. ఫోకస్ అంతా ఎగ్జామ్ మీద చేయగలుగుతారు. తర్వాత మీరు ఇంకా నోటిఫికేషన్ అయిపోయి ఎగ్జామ్ రాసేసిన తర్వాత మీకు కొంత టైం ఇస్తాడు, వన్ మంత్ ఇస్తాడా, ట్వంటీ డేస్ ఇస్తాడా, లేదా టూ మంత్స్ ఇస్తాడా తర్వాత సంగతి. ఈలోపు మీరు ఏం చేయొచ్చు, ప్రశాంతంగా ఎవరైతే ఈ పోల్ క్లైంబింగ్ నేర్చుకుని ఉంటారో వాళ్ళు ఎగ్జామ్ మీద ఫోకస్ చేస్తారు, ఎగ్జామ్ రాసేస్తారు. తర్వాత ఆల్రెడీ పోల్ క్లైంబింగ్ కూడా నేర్చుకున్నారు కాబట్టి వీలు చూసుకొని కూల్గా ట్రైనింగ్ సెంటర్కి వచ్చి మళ్ళీ ఒక పది రోజులు పదిహేను రోజులు ప్రాక్టీస్ చేస్తే సరిపోద్ది. ఇది కరెక్ట్ వే. <clears throat> ఎవరైతే ఇప్పుడు జేఎల్ఎం ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు చేయాల్సినటువంటి కరెక్ట్ వే అయితే ఇది. ఇలా కాకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం, ముందు ఎగ్జామ్ మీదే ఫోకస్ చేద్దాం అనుకుంటే మీరు ఎగ్జామ్ మీద ఫోకస్ చేస్తూనే ఒక పక్క పోల్ ఎక్కగలుగుతానో లేదో అనేటువంటి ఒక భయం కూడా కొంతమందిలో ఉంటది. ఇప్పుడు ఉదాహరణకు ఎంటెక్ బీటెక్ చదువుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఆ ఎగ్జామ్ పరంగా మంచి మార్కులు సాధించినా కూడా ఆ పోల్ క్లైంబింగ్ లో ఇబ్బంది పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ విషయాల్లో వచ్చేసరికి మీరు ఆ ఇబ్బందిని తప్పించుకోవాలంటే first of all pole climbing అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఇది నేర్చుకున్నానండి, ఎలాగో మీకు టూ మంత్స్ వన్ మంత్ పైన టైం ఉంది కాబట్టి ఆ చాలా అంటే చాలా ఫ్రీగా పోల్ క్లైంబింగ్ నేర్చుకోవచ్చు. తర్వాత ఎగ్జామ్ మీద కూడా పోల్ క్లైంబింగ్ నేర్చుకున్న తర్వాత డే అంతా ఖాళీగా ఉంటారు. ఈ టైంలో మళ్ళీ రివిజన్ చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ కోచింగ్కి వెళ్ళి మళ్ళీ దాని మీద ఫోకస్ చేయొచ్చు. ఇట్లా రకరకాల పరిస్థితులకి ఇది అనుకూలమైన సమయం. అందుకనే నేను దీనికి సంబంధించి పదే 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 చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది చేతులారా ఈ అవకాశాన్ని పోగొట్టుకున్నారు. మిగతా వాళ్ళు అట్లా ఈ ఛాన్స్ని పోగొట్టుకోకూడదు అనేది నా ఉద్దేశం. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఈ టుగెదర్ లింక్ ఏదో ప్రాబ్లం అయినట్టుంది, జాయినింగ్ అవ్వట్లేదు. నేను ఈ లింక్ మళ్ళీ షేర్ చేస్తాను. J L M notification.